అందరికీ శుభోదయం. ఈరోజు జాను శీర్షాసనం వేయే విధానము, దాని వలన కలుగు ప్రయోజనాలు తెలుసుకుందాం. ఈ జాను శీర్షాసనాన్ని ప్రతిరోజు అభ్యసించడం వలన ఉదర భాగంలో ఉన్న అధిక కొవ్వు కరిగి వేలాడే పొట్ట తగ్గుతుంది. అలాగే
ఈ ఆసనాన్ని అభ్యసించడం వలన పక్కటెముకలు దృఢంగా మారుతాయి. ఈ ఆసనాన్ని ప్రతిరోజు అభ్యసించడం వల్ల వెన్నెముక యొక్క ఫ్లెక్సిబిలిటీ కూడా పెరుగుతుంది. ఈ ఆసనాన్ని అభ్యసించడం వలన వెనుక భాగంలోని కండరాలను, బంధన కణజాలాన్ని సాగదీస్తుంది. పూర్తి శరీరం యొక్క ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది. మెదడు, నాడి వ్యవస్థలను ప్రశాంతపరచుటలో కూడా ఈ ఆసనం చాలా చక్కగా పనిచేస్తుందని చెప్పవచ్చు. ఈ ఆసనం అభ్యసించేటప్పుడు పొట్ట అవయవాలపై ఒత్తిడి కలిగించడం ద్వారా మూత్రపిండాలు, కాలేయాలను ప్రేరేపిస్తుంది. అలాగే జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. శరీరం యొక్క రోగ నిరోధక శక్తిని కూడా మెరుగుపరచడంలో ఈ ఆసనం చాలా చక్కగా పనిచేస్తుందని కూడా చెప్పవచ్చు.
ఇప్పుడు జాను శీర్షాసనం లూజనింగ్ ప్రాక్టీస్ చేసి జాను శీర్షాసనం వేద్దాం. రెండు కాళ్ళని అలా ముందుకు చాచండి. ఇప్పుడు ఎడమ కాళ్ళని మడిచి ఎడమ కాలి పాదాన్ని కుడి కాలి తొడను ఆనించి ఉంచాలి. ఎడమ కాలి పాదం ఎడమ పెరీనియం దగ్గరగా తీసుకురావాలి. ఇప్పుడు కుడి చేతిని కుడి కాలి బొటనవేలుతో పట్టుకొని నుదుటిని మోకాలు కానించడానికి ప్రయత్నం చేస్తూ బెండింగ్ చేద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30. Relax. ఇప్పుడు కుడికాలుని మడిచి కుడికాలి పాదాన్ని ఎడమకాలి తొడకు ఆనించి కుడి పెరిగిన దగ్గరగా కుడికాలు తీసుకురావాలి. ఇప్పుడు ఎడమ చేతితో ఎడమకాలి బొటనవేలుని పట్టుకొని నుదుటిని మోకాలు కాని ప్రయత్నం చేస్తూ బెండింగ్ చేద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. Relax. ఇప్పుడు మనం జాను శీర్షాసనం లూజనింగ్ ప్రాక్టీస్ చేసాం. ఇప్పుడు జాను శీర్షాసనం వేద్దాం. ఇప్పుడు మరలా ఎడమ కాలుని మడిచి ఎడమ కాలి పాదాన్ని కుడి కాలి తొడను ఆనించి ఎడమ పెరీనియం దగ్గరగా ఎడమ కాలు తీసుకురావాలి. ఇప్పుడు రెండు చేతులతో కుడికాలి పాదాన్ని పట్టుకొని నుదుటిని మోకాలు కానించి ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. సుమారుగా ఒక 20 నుంచి 30 సెకండ్లు ఈ స్థితిలో ఉండి మరలా యథాస్థితికి రావాలి. రెడీ?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.
రిలాక్స్. ఇదే విధంగా ఆపోజిట్ సైడ్ చేయాలి. ఇప్పుడు కుడికాలుని మడిచి కుడికాలి పాదాన్ని ఎడమ కాలి తొడని ఆనించి అలా ఉంచుకోవాలి. ఇప్పుడు రెండు చేతులతో ఎడమ కాలి పాదాన్ని పట్టుకొని నుదుటిని మోకాలు కానించి ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. రెడీ?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. Relax.
ఈ విధంగా ప్రతిరోజు అభ్యసించడానికి ప్రయత్నం చేయండి. స్వస్తి.